Rama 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఇదేదో కవితమ్మ గారు bathukamma వేస్తుంటే వీళ్ళు ఆడుతూ ఆడతలేరు. మరి తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్మికులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. మరి ఈ ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్మికులను నియమించి వాళ్లకు ఒక ముష్టి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నెలకు జీతం ఇస్తున్నారు అంతే. మరి వాళ్ళకి ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళు ఒక టెంపరవరీ కార్మికులు మాత్రమే. మరి తెలంగాణ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది కదా, మరి బతుకమ్మల కానీ దశాబ్ది ఉత్సవాలని వందల వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా అయితే చేస్తుంది. మరి ఈ కార్మికులు అత్యంత గలీజ్ పని, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి మోర్లు కానీ మొత్తం మురికిని వీళ్ళు సాఫ్ చేస్తే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వీళ్ళ శ్రమని మొత్తం దోపిడీ చేస్తున్నారు. టీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు వీళ్ళని మొత్తం వాళ్ళ ఇళ్ళ కాడ జీతగాళ్ళలాగా మాదిరిగా మల్టీపర్పస్లో వాడుకుంటున్నారు. కాబట్టి వీళ్ళకి తక్షణమే గవర్నమెంట్ వీళ్ళకి న్యాయంగా రోజు నెలకు పదిహేను నుంచి ఇరవై వేల జీతం ఇవ్వాలని, లేని పక్షంలో ద్రోహిగా మిగిలిపోతాడని మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.